Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. మండే evening evening routine చేద్దామని వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఎప్పటికీ ఎక్కడ ఎండ్ అయిందన్నది మీరే చూడొచ్చు. ఆకలి వేస్తుంటే చిక్పీ సాలెడ్ అయితే చేసుకున్నాను. చిక్పీ యాక్చువల్గా మార్నింగ్ మా హస్బెండ్కి అయితే ప్యాక్ చేశాను అనమాట. సో మిగిలినవి ఇలా క్యూకంబర్ అన్నీ వేసి సాలెడ్ చేసా. సరదాగా షార్ట్ కూడా పోస్ట్ చేశాను, మీ దాకా రీచ్ అవ్వలేనట్టుంది, చూడండి. అండ్ కొంతసేపు అయితే కారిడార్లో మొక్కల దగ్గర వాటర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకున్నా. చాలా మొక్కల్ని నేను లాస్ట్ 4 మంత్స్గా పట్టించుకోక కొన్ని అంతరించిపోయాయి. మళ్ళీ తెచ్చి మాన్సూన్లో స్టార్ట్ చేయాలి అనిపించింది గార్డెనింగ్. ఈ సమ్మర్ మీరైతే ఏం చేస్తున్నారు? పిల్లల్ని ఎక్కడైనా సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశారా? కింద కామెంట్ చేయండి. ఇంకా మీరైతే ఏం చేస్తున్నారు కిడ్స్తో, కొంచెం టిప్స్ ఇవ్వండి. అరౌండ్ 6 ఇంకా నేను డిన్నర్ ప్రిపరేషన్లోకి వచ్చేసాను అనమాట. ఎందుకంటే 6:30కి మ్యూజిక్ క్లాస్ ఉంది. ఆ రోజు మార్నింగ్ మా వెజిటబుల్స్ తెచ్చే లేడీ గోంగూర ఉందని చెప్పి ఒలిచేసి మరీ ఇచ్చారు. సరే మనకి పచ్చడి పెట్టుకుంటే అయిపోతుంది కదా అని ఈ విధంగా అల్లమును గోంగూర కడిగి ఆరపెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అన్నాను కదా, నేను ఓల్డ్ కుక్కర్స్ ఏవైతే లిడ్స్ పాడైపోయి అలా ఉన్నవి నేను చక్కగా ఇలాగా ఉప్పుడు పిండి కానీ ఉప్మా కానీ ఏదైనా ఈ పోపు వేసి మూత పెట్టి వండే వంటలు ఉంటాయి కదా, కూరలు థిక్ బాటమ్ ఉంటుందని చెప్పి మాడిపోకుండా ఉంటాయని యూస్ చేస్తాను. అల్యూమినియం కుక్కర్స్ యూస్ చేయకూడదు అంటున్నారు కదా చాలామంది చాలా ఇయర్స్గా. వండిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసేసామనుకోండి ఎందులోకైనా ప్రాబ్లం ఏమీ ఉండదు. వెల్, ఇప్పుడైతే ఉప్పుడు పిండి మీ అందరికీ ఆ రెసిపీ తెలిసిందే, బట్ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఆయిల్లో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర తీసుకుని, దీనికి మెయిన్ జీలకర్ర అండ్ పెసరపప్పు టేస్ట్కి బాగుంటాయి అన్నమాట. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని వేయించేసుకోవడమే. నేనైతే 1 గ్లాస్ రైస్ రవాకి 2.5 glasses of water add చేస్తాను. ఎందుకు అంటే పెసరపప్పు కూడా మనము ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటామన్నమాట. అప్పుడు మంచిగా కుక్ అవుతుంది, లేట్గా తిన్నా కూడా బిరిసెక్కిపోకుండా ఉంటుంది. సో ఇక్కడైతే పోపు వేగిపోతుంది. సైమల్టేనియస్గా రైట్ సైడ్ కార్నర్ బర్నర్లో పాలు కూడా పెట్టేసుకున్నాను.
నాకు ప్లాన్డ్గా ఉన్నానంటే మాత్రం నా డిన్నర్ రొటీన్ చాలా ఫాస్ట్గా అయిపోయి నైట్ పడుకునేదానికి ఎర్లీగా క్లీనింగ్స్ అన్నీ అయిపోతాయి. 9 to 10 నాకంటూ సమ్ టైం దొరుకుతుంది రిలాక్స్ అవ్వడానికి అన్నట్లు. తగినంత సాల్ట్ వేసేసుకున్నాను. చెప్పినట్టు వాటర్ కూడా ఆ గ్లాస్తో 2.5 అయితే యాడ్ చేసుకున్నా. ఈ తర్వాత రెసిపీ ఏమైందో నాకు కూడా తెలీదు, లైక్ క్లియర్గా షూట్ అయితే చేసినట్టు లేను. వెదర్ అయితే ప్లెజెంట్గా చాలా బాగుంది.
పరిగతురే. ఆ ఆ ఆ ఆ సేతువాహ పరిగతం నం జటాజూత దీనం తాళదినం
తాళ పరిగతు
పరిగతురే. ఆ ఆ
ఆ.
ఆ ఆ ఆ ఆ సేతువా పరిగతం నం.
తాళాలు ఆది తాళం తప్ప ఏ తాళం వేయట్లేదు మ్యామ్. ఒక్కసారి చూస్తే వేసేస్తుంది కానీ రూపక తాళం మనం శ్రీగణనాథ అప్పుడు వేస్తుంది ఫస్ట్ స్పీడ్లో. మిగతావేవి కావాలి నేర్చుకోవట్లేదో మరి ఇంకా ఆమెకి బ్రెయిన్కి తట్టట్లేదో తెలియట్లేదు. చూస్తే పట్టుకుంటుంది, చూడట్లేదు సరిగ్గా.
ఆడుకోవాలనే ఇంట్రెస్ట్ మాత్రం ఎక్కువ ఉంటుంది. పాడడం చాలా బాగా పాడుతుంది, టీచర్ కూడా అప్రిషియేట్ చేస్తారు. స్వరస్థానాలన్నీ పట్టుకుంటావు కదా, తాళం ఇంకా నేర్చుకోవాలి, బిగ్ గర్ల్ అవుతున్నావు కదా అని పాజిటివ్గానే. బట్ తనే ఇంకొంచెం ఆఫ్లైన్ వెళ్తే మంచిగా వచ్చేదేమో అనిపించింది. ఆ తర్వాత evening routine ఎక్కడ ఎండ్ అయిందో నాకు తెలియలేదు. అప్పుడప్పుడు అలాగా జోన్ అవుట్ అయిపోతూ ఉంటా. ట్యూస్డే మార్నింగ్ చక్కగా నా రొటీన్ ఎలా నడుస్తుందో, మార్నింగ్ పూజ అంతా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అవన్నీ తినేసి మాకు ఆ రోజు it's going to be a very memorable day as a mother నాకైతే. మా పాపని నేను Bala Vikas summer camp లో జాయిన్ చేశాను. సత్యసాయి బాబా సేవా సమితి వాళ్ళది, మాకెవరో సజెస్ట్ చేస్తే. బేసిక్లీ Bala Vikas అంటే డిసిప్లిన్ అవి నేర్పిస్తారు అని మనకి తెలుసు. Indian heritage and culture related mythology basically స్పిరిచువల్గా వాళ్ళని ట్రైన్ చేస్తూ ఉంటారు. మాకు చిన్నప్పుడు అలవాటే భజన్స్ అవన్నీ కూడా. ప్రణవ్య ఏజ్లో ఉన్నప్పుడు నాకు బాగా అలవాటు. We've been to Puttaparthi also. మా grandparents and parents were devotees of Bhagavan Sri Sathya Sai Baba.
సో సరదాగా వెళ్తుంది. ఇంట్లో కూర్చున్న 8 to 12 mobile కావాలి, బోర్ కొడుతుంది, టీవీ కావాలి అని ఏడవకుండా అని ఆ పర్టికులర్ డే అందరూ ట్రెడిషనల్ అటైర్ వేసుకోవచ్చు. పేరెంట్స్ శారీ వేసుకోవాలి, అంటే మదర్స్. యూజువల్గా అయితే వీళ్ళకి చుడిదార్ అండ్ చున్నీ మ్యాండేటరీ ఉంటుంది క్లాస్ 10 డేస్ కూడా. ఇక్కడ చక్కగా ప్రేయర్ అయితే చేయిస్తున్నారు. ఓంకారంతో స్టార్ట్ చేసి 4 భజన్స్ పాడించి, మాకు కాళ్ళు పెట్టుకోవడానికి ఒక ఇస్తరాకు, ఒక చిన్న ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం, మనము షోడశోపచార పూజకి ఏ విధంగా అయితే ఐటమ్స్ అరేంజ్ చేసుకుంటామో అవన్నీ పెట్టారు. పక్కన ఫస్ట్ స్వామివారి కుర్చీ దగ్గర పాదుకలు ఏవైతే అరేంజ్ చేశారో అక్కడ స్వామికి అష్టోత్తర శతనామావళితో చక్కగా షోడశోపచార పూజ అన్నీ చేసిన తర్వాత మాతృమూర్తులు ఎవరైతే వచ్చారో అక్కడ Bala Vikas లో అటెండ్ అయిన పిల్లలందరి మదర్స్కి కూడా యాజ్ it ఈస్గా చేయించారనమాట. సో ఇది యాక్చువల్గా 6th మేనే ఎందుకు చేశారంటే అక్కడ సాయిబాబా పక్కన ఒక అమ్మ నాన్న ఫోటో ఉన్నాయి కదా, వాళ్ళ అమ్మగారు నాన్నగారు అనమాట. ఆ రోజు ఈశ్వరమ్మ గారి వర్ధంతి. సో ఎప్పుడు కూడా 6th మే ఈశ్వరమ్మ డే కింద సెలబ్రేట్ చేసుకుంటారట. అందుకని చక్కగా పూజ చేయించారు. నాకు చాలా బ్లెస్డ్గా అనిపించింది ఆ పర్టిక్యులర్ డే. ఇనీషియల్గా నార్మల్గా నేను summer camp కదా వెళ్తుందిలే చెప్పినట్టు ఇంట్లో నుంచి కొంచెం సేపు తను ఏదో ఒకటి నేర్చుకుంటుంది అనుకున్నాను. పిల్లల్లో ఒకలాంటి క్యూరియాసిటీ డెవలప్ అయింది నా పాపలో అయితే. తనకి ఎలాగో మైథాలజీ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి స్వామి బయోగ్రఫీని వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఇంటికొచ్చి మమ్మల్ని క్వశ్చన్స్ అడగడం, she was expecting us to answer అనమాట. అక్కడ మాకు ఒక అవకాశం ఇచ్చారు, ఎవరైనా ముందుకొచ్చి యాజ్ అ పేరెంట్ మీకు ఏం నచ్చింది 10 డే Bala Vikas క్యాంప్లో చెప్పమని అంటే, నేను చూసి ఎవరైనా వస్తారేమో అని, మనకి కొంచెం అత్యుత్సాహం ఎక్కువ కదా, వెళ్ళి స్పీచ్ అయితే నేను ఇవ్వడం జరిగింది. నాకేం నచ్చింది, మా పాప ఏం అప్డేట్ అయ్యింది ఇక్కడ వచ్చిన తర్వాత అన్న దాని మీద. ముందుగానే ఈ కాళ్ళకి పసుపు ఏదైతే ఉందో ప్రతి పిల్ల తన తల్లికి తన చేత్తోనే కాళ్ళకి పసుపు రాయాలి. తను తర్వాత కూర్చోపెట్టి అమ్మవారిని ఎలా అయితే ఆవాహనం చేసి ఒక్కొక్క స్టెప్ పూజ చేస్తామో వాళ్ళు అక్కడ మంత్రోచ్చారణ చేసి పిల్లలందరికీ చెప్పి చేయించారు. వస్త్రం సమర్పయామి కింద హ్యాండ్ కర్చీఫ్స్ అయితే ఇప్పించారనమాట. ఈ విధంగా మనకి ఏం అలవాటు అవుతుంది, పూజ చేసుకోవడం అన్నది పిల్లలకి వస్తుంది. రేపటి నుంచి హ్యాపీ మదర్స్ డే అని కేక్ కట్టింగ్స్, గ్రీటింగ్ కార్డ్సే కాకుండా ఈ విధంగా కూడా తల్లిని పూజించాలి, గౌరవించాలి అని చెప్తూ పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరికీ కూడా చెప్పారు. మీరు మీ పేరెంట్స్తో మీ ఇన్లాస్తో ఎలా ఉంటారో అది చూసే మీ పిల్లలు కూడా తయారవుతారు. సో మనల్ని బట్టి మన బిడ్డలు ఉంటారు. చిన్నపిల్లలు అనుకరించడం చాలా సులువుగా అనుకరిస్తారు అని, which is correct అని నాకు కూడా అనిపించింది. వెల్, మా పాప ఇక్కడ కొత్త ఫ్రెండ్స్ని చేసుకుంది, చక్కగా టీచర్స్ అందరితో మింగిల్ అయింది. వీళ్ళు ఏం చేశారంటే 10 డేస్ అయితే కోర్స్ రన్ చేశారో 9th day రోజు స్వామి యొక్క లీలలు, స్టోరీస్ ఏవైతే పిల్లలకి చెప్పారో వాటిలో నుంచి మీరు స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్స్ అలాంటివి పెట్టారట. And drawing competition, quizzes, age రిలేటెడ్ని బట్టి వాళ్ళకి యాక్టివిటీస్ కండక్ట్ చేశారు. And end of the day, on the last day చక్కగా సర్టిఫికేషన్ ఇచ్చారు, ప్రైజెస్ అవి అనౌన్స్ చేశారు. తర్వాత 2 భగవాన్ సత్యసాయిబాబా వారి భజన్స్ నేర్పించారు ఆ చిన్న డ్యూ కోర్స్ ఆఫ్ టైంలో కూడా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వితిన్ 10 డేసే డిసిప్లిన్ అన్నది ఓవర్ నైట్ చిల్డ్రన్లో రాదు, స్లోగా వస్తుంది. సండే సండే బాల వికాస్కి పంపిస్తూ ఉండండి అని కూడా అనౌన్స్మెంట్ ఇచ్చారు. మీ నియర్ బై Bala Vikas గురువు ఎవరు ఉంటారో చూడండి అని. So I'm looking forward for it. Sundays మా యొక్క టైం టేబుల్, ప్రణవ్యకి ఏమైనా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటే ఆ టైమింగ్స్ అన్నీ చూసి. సో చాక్లెట్స్ ఇచ్చి తల్లికి నోట్లో చాక్లెట్ తినిపించమని చెప్పారు, లైక్ అమ్మవారికి ప్రసాదం నివేదించినట్టు. తర్వాత భగవాన్కి నైవేద్యం పెట్టిన తర్వాత అది మా అందరికీ పెట్టారనమాట లంచ్ కింద. అండ్ కిడ్స్తో డ్రామాని చక్కగా ప్లే చేయించారు. ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీళ్ళకి స్టేజ్ ఫియర్ అవన్నీ కూడా ఉండవు కదా, ముచ్చటేసింది. ఇప్పుడైతే prizes announcement time.
Second prize Pravaya.
ప్రణవ్యనా ప్రవయ?
Pranavi.
Pranavya.
Pranavya. Third prize Sai Krishna.
So Swami గురించి స్టోరీ చెప్పిన వాటిలో నుంచి తను ఒకటి పిక్ చేసి చెప్పిందిట, సెకండ్ ప్రైజ్ వచ్చింది. వాళ్ళు చక్కగా ఇచ్చేటప్పుడు ఆ ప్లేట్ మీద ఏ బౌల్ అయితే వాళ్ళు ఇస్తున్నారో ఒక స్టిక్కర్ని స్టిక్ చేసి పెట్టేసుకున్నారు, కన్ఫ్యూషన్ లేకుండా, ఇలాగ Pranavya story telling second prize అని. అండ్ ఇట్లాంటివి బాగుంది, ఇలాంటి గిఫ్ట్స్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి కదా చక్కగా కిడ్స్కి కూడా. నాకు బాగా అనిపించింది. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను ఎఫర్ట్స్ పెట్టే తీసాను, here and there కొంచెం క్లారిటీ మిస్ అయితే I'm really sorry. Thank you very much for watching. Bye. See you in another video.